ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే, ఈ సంగమ యుగంలో నాలుగు కంబైన్డ్ స్వరూపాల యొక్క అనుభవం గురించి చెప్తున్నారు. నాలుగు కంబైన్డ్ స్వరూపం యొక్క అనుభవం ఏమై ఉంటాయి అవి తెలుసుకుందామా? మొదటిది శరీరం, ఆత్మ, ఈ రెండు కంబైన్డ్ స్వరూపమై అలౌకిక కలయికను అనుభవం చేసుకుంటున్నాయి. రెండవది ఏంటి? అలౌకిక కంబైన్డ్ స్వరూపం అంటే బాబా నేను తప్ప ఇంకెవరూ లేరు. ఈ కంబైన్డ్ స్వరూపం అనుభవం చేసుకుంటున్నాం ఈ సంగమ యుగంలో. మూడవది బ్రాహ్మణ స్వ పరిస్థ అంటే బ్రాహ్మణ స్వ పరిస్థ, ఈ రెండు కంబైన్డ్ స్వరూపం ఈ సంగమ యుగంలోనే, ఈ సమయంలోనే ఈ సంస్కారం అనుభవం చేసుకుంటాం. అలాగే నాలుగవది ఏంటి అంటే చతుర్భుజ స్వరూపం అంటే లక్ష్మీనారాయణులు. ఈ సమయంలో ఈ లక్ష్మీనారాయణుల యొక్క సంస్కారం ఇప్పుడే తయారవుతుంది. ఇప్పుడే లక్ష్మీనారాయణులుగా అవుతారనమాట. అంటే ఈ నాలుగు కంబైన్డ్ స్వరూపాల గురించి బాబా చెప్తున్నారు ఈరోజు. అయితే రెండు మాత్రమే ఈరోజు చెప్పుకుందాం. ఈరోజు బాప్దాదా పిల్లలందరి యొక్క కంబైన్డ్ స్వరూపాన్ని చూస్తున్నారు. పిల్లలందరికీ కూడా మీ కంబైన్డ్ రూపం గురించి బాగా తెలుసు కదా. శ్రేష్టాత్మలు ఈ అంతిమ పాత శరీరం కానీ ఎంతో అమూల్యంగా తయారు చేసే శరీరంతో కంబైన్డ్ రూపం. శ్రేష్టాత్మలైన మీరు ఈ పాత శరీరం ద్వారానే శ్రేష్ట కార్యం చేస్తున్నారు మరియు బాప్దాదాతో కలయికను అనుభవం చేసుకుంటున్నారు. ఇది పాత శరీరం కానీ అంతిమ శరీరంతోనే బలిహారం అయ్యారు కదా. శ్రేష్టాత్మ దీని ఆధారంగానే అలౌకిక అనుభవం చేసుకుంటుంది. అంటే ఆత్మ మరియు శరీరం రెండు కంబైన్డ్ రూపం. పాత శరీరం అనే భ్రాంతిలోకి రాకూడదు, కానీ యజమానిగా అయ్యి దీని ద్వారా కార్యం చేయించాలి. అందువలన ఆత్మాభిమానిగా కర్మయోగిగా అయ్యి కర్మేంద్రియాల ద్వారా కర్మ చేయించాలి అని బాబా అంటున్నారు. మొదటి కంబైన్డ్ స్వరూపం ఏంటి అంటే ఆత్మ శరీరం. రెండవది అలౌకిక విచిత్ర కంబైన్డ్ రూపం అంటే మొత్తం కల్పంలో కేవలం ఈ సమయంలోనే ఈ కంబైన్డ్ రూపం యొక్క అనుభవం చేసుకోగలరు. ఏ కంబైన్డ్ రూపం యొక్క అనుభవం? అది మీరు మరియు బాబా. ఈ కంబైన్డ్ వినాశకులుగా సదా శుభభావన, శుభకామన, శ్రేష్ఠ వాకు, శ్రేష్ఠ దృష్టి, శ్రేష్ఠ కర్మ ద్వారా ఏం చేస్తాం? విశ్వ కళ్యాణకారి స్వరూపం యొక్క అనుభవం చేయిస్తుంది. సెకండ్లో సర్వ సమస్యలను సమాధాన స్వరూపంగా తయారు చేస్తుంది. స్వయం పట్ల లేదా సర్వుల పట్ల దాత మరియు మాస్టర్ వరదాతగా తయారు చేస్తుంది. కేవలం ఈ కంబైన్డ్ స్వరూపంలో సదా స్థితులు అవ్వండి. సహజంగానే స్మృతి మరియు సేవ యొక్క సిద్ధి స్వరూపాలుగా అవ్వండి. విధి నిమిత్త మాత్రంగా ఉంటుంది, కానీ సిద్ధి సదా మీ వెంట ఉంటుంది. ఇప్పుడు విధిలో ఎక్కువ సమయం పడుతుంది, సిద్ధి శక్తిని అనుసరించి అనుభవం అవుతుంది. కానీ ఎంతగా ఈ అలౌకిక శక్తిశాలి కంబైన్డ్ రూపంలో సదా ఉంటారో అంతగా విధి కంటే ఎక్కువ సిద్ధి అనుభవం అవుతుంది. దేంతో కంబైన్డ్గా ఉంటే సిద్ధి శక్తిశాలిగా అనుభవం అవుతుంది అంటున్నారు బాబా? బాబాతో కంబైన్డ్ స్వరూపంగా ఉంటే అంత విధి కంటే ఎక్కువ సిద్ధి అనుభవం అవుతుంది అంటున్నారు. పురుషార్థం కంటే ప్రాప్తి ఎక్కువగా అనుభవం అవుతుంది. సిద్ధి స్వరూపం అంటే ప్రతి కార్యంలో సిద్ధి లభించే ఉంటుంది. ఇది ప్రత్యక్షంగా అనుభవం అవుతుంది కదా అని బాబా అంటున్నారు. ఈరోజు రెండు కంబైన్డ్ స్వరూపాల గురించి తెలుసుకున్నాం కదా. ఆత్మ శరీరం కంబైన్డ్ స్వరూపంగా అయ్యి కర్మ చేస్తున్నాము, శ్రేష్ఠ కర్మ చేస్తున్నాం కదా. అలౌకిక జన్మ తీసుకున్నాం ఈ అంతిమ శరీరంలో, పాత శరీరం అయినా సరే. అలాగే రెండవది ఏంటి అంటే బాబా నేను అలౌకిక కలయికను అనుభవం చేసుకుంటున్నాం. ఎంత బాబాతో కంబైన్డ్ స్వరూపంగా ఉంటామో అంత విధి కంటే సిద్ధి స్వరూపం ఎక్కువ అనుభవం అవుతుంది అంటున్నారు. పురుషార్థం కన్నా ప్రాప్తి ఎక్కువ మీకు అనుభవం అవుతుంది అంటున్నారు బాబా. మరి ఇది ప్రత్యక్షంగా అనుభవం అవుతుంది కదా అని బాబా అడుగుతున్నారు. అచ్చా, ఓం శాంతి.